పదమూడవ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో ఓటింగ్ అత్యధిక శాతం నమోదయ్యే విధంగా చూడాలని, పోలింగ్ ఏజెంట్లు జాగ్రత్తగా పోలింగ్ సరళిని గమనిస్తూ ఉండాలని గిద్దలూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని తెలుగుదేశం పార్టీ నాయకుడు ముత్తుముల సంజీవ్ రెడ్డి నివాసంలో గిద్దలూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఎన్నికలపై అవగాహన సమావేశం నిర్వహించారు. ముందుగా అన్ని పంచాయతీల స్థాయిలో నాయకులు, కార్యకర్తలతో విడివిడిగా సమావేశం నిర్వహించి ఎన్నికల రోజు తీసుకోవాల్సిన ప్రణాళికపై అవగాహన కల్పించారు. అనంతరం పోలింగ్ ఏజెంట్లుగా ఎవరుండాలి, వారు పోలింగ్ రోజున ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలపై చర్చించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలతో మాట్లాడుతూ ఈసారి జరిగే ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని, ఓటర్ల జాబితాలోని ప్రతి ఒక్కరూ ఓటు వేసేలాగా, ఓటింగ్ శాతం పెరిగేలాగా చూడాలని, ఓటింగ్ శాతం పెరిగితే కూటమికి విజయం లభిస్తుందని, కావున అందరూ కూడా ఓటింగ్ ప్రశాంతంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగేలా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. అనంతరం ఉదయం న్యూస్తో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సంక్షేమ పాలనపై గొప్పలు చెప్పుకుంటున్నారని, ఆయన చేసిందేదీ లేదని, సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు నష్టాలు తప్ప లాభం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు వైఎస్ఆర్ ప్రభుత్వంలో సామాన్య మానవుడు విలవిల్లాడిపోతూ ఉన్నాడు. నవరత్నాలు ఇచ్చామంటున్నారు. నవరత్నాలు ఇచ్చినటువంటి వాళ్ళు మీరు నిజంగా పెద్ద సంక్షేమాన్ని ఇస్తే పదకొండవ తారీఖు నాడు రంజాన్ పండుగ వచ్చింది, రంజాన్ తోఫా ఎందుకు ఇవ్వలేదు? సంక్రాంతి పండుగ నాడు సంక్రాంతి కానుక ఎందుకు ఇవ్వలేదు? డిసెంబర్ పండుగ నాడు క్రిస్మస్ కానుక ఎందుకు ఇవ్వలేదు? పేద వర్గాలకు నిజంగా మీరు సంక్షేమాన్ని అందించడమే మీ ప్రభుత్వ ఉద్దేశమైతే ఇవి ఎందుకు మీరు ఇవ్వలేకపోయారు అంటున్నాను నేను అనేది. మీరు ఇచ్చేటువంటి సంక్షేమం అబద్ధం. మీరు నిజమైనటువంటి సంక్షేమం తెలుగుదేశం ప్రభుత్వంలోనే మాకు అందిందని ఈరోజు నియోజకవర్గంలో ప్రజలందరూ అనుకోవడమే కాకుండా ఈరోజు పది రూపాయలు మీరు ఒక చేత్తో ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటుందనేటువంటిది స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, నియోజకవర్గ ప్రజల అభిప్రాయంతో ఉన్నారు. మీరు ఏమిస్తున్నారో నవరత్నాల ద్వారా పక్కన పెడితే ఈరోజు పప్పు ధరలు కానీ, ఉప్పు ధరలు కానీ, నూనె ధరలు కానీ, చింతప చింతపండు ధరలు కానీ ఎంత స్థాయిలో పెరిగిపోయాయో ఒక్కసారి వాళ్ళకి తెలియని విషయం కాదు. రెండవ వైపు విద్యుత్ ఛార్జీలు, కరెంటు బిల్లులు బాదుడే బాదుడు. మీరు ఈరోజు ఆర్టీసీ బస్ ఛార్జీలు ఎలా పెంచేశారు మీరు. ఇవన్నీ సామాన్య మానవుడి మీద పడేటువంటి భారం కాదా? ఇది మీరు పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు తీసుకోవడం కాదా? ఏమన్నంటే మీరేం చెప్తారు? ఆటో వానికి పది పదివేలు ఇవ్వడం లేదా అంటారు. పక్కకు పోతానే ఓవర్లోడ్ అని బ్రేక్ ఇన్స్పెక్టర్ ఇరవై వేలు రాసేది ఎవరికి చెప్పుకుంటున్నారు? ఈ విధంగా ఈ ప్రభుత్వ పోకడని ఈ
బీసీ.